సృష్టి ప్రారంభంలో దేవతలు, రాక్షసులు కలిసి సముద్ర మథనం చేశారు. దానిలో అమృతం లభించింది. అమృతాన్ని తీసుకోవడానికి రాక్షసులు దేవతలను మించిపోవాలని ప్రయత్నించారు. అప్పటి నుంచి రాక్షసులకు శక్తి పొందినప్పుడల్లా దానిని దుర్వినియోగం చేసి దేవతలను తరిమివేయడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఆ రాక్షసులలో మహిషాసురుడు అగ్రగణ్యుడు. వాడు మహాబలవంతుడు. ఏనుగు, సింహం, ఎద్దు, మనిషి ఇలా అనేక రూపాలను ధరించగలిగినవాడు. కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. స్త్రీ తప్ప నన్నింకెవరూ సంహరించలేరు అని వరం పొందాడు. ఆ వరంతో వాడు అజేయుడయ్యాడు. స్వర్గాన్ని ఆక్రమించి దేవతలను తరిమివేశాడు. దేవతలెవ్వరూ కూడా మహిషాసురుడిని ఏమీ చేయలేకపోయారు. ఇక చేసేదేమీ లేక దేవతలంతా కలిసి బ్రహ్మ, విష్ణు, శివుని వద్దకు వెళ్ళారు. ప్రభువులారా, మేము శరణు కోరుతున్నాం. మహిషాసురుడు లోకాన్ని నాశనం చేస్తున్నాడు. మాకు రక్షకురాలైన మహాశక్తి కావాలి అని ప్రార్థించారు. అప్పుడు త్రిమూర్తుల కోపం వారి నుదుటి నుండి జ్వాలలాగా వెలువడింది. ఆ జ్యోతి అద్భుతమైన స్త్రీ రూపాన్ని సృష్టించింది. ఆ రూపమే మహాచండీదేవి. అప్పుడు దేవతలంతా కలిసి వారి వారి తేజస్సును ఆమెకు బహూకరించారు. శివుడి నుంచి త్రిశూలం, విష్ణువు నుంచి సుదర్శన చక్రం, వాయుదేవుడి నుంచి ధనస్సు బాణాలు, అగ్నిదేవుడి నుంచి శక్తి శూలం, చంద్రుడి నుంచి కుంతం, సముద్రుడు ఆభరణాలు, వస్త్రాలు ఇచ్చాడు. హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. ఇలా అన్ని దేవతల శక్తులు ఒకటై చండీ మహాదేవి అద్భుత శక్తి రూపంగా ప్రత్యక్షమైంది. ఆమె రూపం. అప్పుడు అమ్మ మృదు స్మితంతో పలికింది. ఈ సమస్త శక్తులన్నీ నేనే, నాలోనే నీలమైపోతాయి అన్న వెంటనే కాళిక, చాముండి, బ్రాహ్మణి, కౌరమ, వైష్ణవి, వారణి అన్నీ ఆమెలో లీనమైపోయాయి. ఇప్పుడు మహాచండి ఒంటరిగానే యుద్ధరంగంలోకి వచ్చింది. శుంభుడు గర్వాన్ని భస్మం చేస్తూ తన త్రిశూలంతో వాని హృదయంలోకి పొడిచింది. అంతటితో యుద్ధం ముగిసింది. రాక్షసుల పీడ తొలగింది. దేవతలు తమ స్థానాలను తిరిగి పొందారు. భూమిపైన శాంతి నెలకొలింది. దేవతలంతా కలిసి ఆమెను స్తుతించారు. ఓ మహాదేవి, నీవే జగదాంబ. సృష్టి, స్థితి, లయకు కారము కారణము. నీవే మమ్మల్ని రక్షించావు. ఎల్లప్పుడూ నువ్వు భక్తులను కాపాడాలి అని ప్రార్థించారు. ఈ సంఘటనలన్నీ దేవీ మహత్యంలో వివరంగా చెప్పబడింది. నవరాత్రులలో మహాచండి యొక్క యుద్ధ కథని, ఆమె రూపాల గురించి తెలుసుకుందాం. మొదటి రోజు శైలపుత్రి దేవి. మొదటి రోజు శైలపుత్రి దేవిగా తల్లిని పూజించబడుతుంది. ఈ రోజున మహిషాసురుడు తన సైన్యాన్నితో యుద్ధానికి పంపాడు. దేవి శైలపుత్రి శక్తితో వారిని ఎదుర్కొంది.
సంహరించింది. అది శక్తి ప్రబోధనకు ఆరంభం. రెండవ రోజు దేవి బ్రహ్మచారిణి అవతారంలో దర్శనమిస్తుంది. మూడవ రోజు తల్లి చంద్రఘంట రూపంలో సింహం పైన యుద్ధానికి బయలుదేరింది. మహిషాసురుడు స్వయంగా ముందుకు వచ్చి ఎద్దు రూపం, ఏనుగు రూపం, సింహం రూపం, మనిషి రూపం మారుతూ యుద్ధం చేశాడు. దేవి తన ఘంట జాడ్యంతో త్రిశూలంతో వధ చేసింది. నాలుగవ రోజున కూష్మాండాదేవి. ఆమె కాంతితో మొత్తం విశ్వం ప్రకాశించింది. రాక్షసుల సైన్యం చీకటిలాగా కరిగిపోయింది. దేవతల శక్తి సంపన్నులయ్యారు. ఇక ఆరవ రోజున కాత్యాయని రూపంలో దేవి ప్రత్యక్షమై చండముండలపైన యుద్ధం చేసింది. చండముండలను కాళికా రూపంలో సంహరించింది. అందుకే కాళికను చాముండేశ్వరి అనే నామం కూడా ప్రసిద్ధి చెందింది. ఇక ఏడవ రోజున కాలరాత్రి రూపంలో రక్తబీజుని పైన యుద్ధం చేసింది. వాడి రక్తం నేలపైన పడితే కొత్త రక్తబీజులు పుడతారు. ఆమె స్వరూపమైన కాళికను పిలిచి రక్తాన్ని తాగేసి వాణ్ణి నాశనం చేసింది. ఇక తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. చివరి రోజున దేవి సిద్ధిదాత్రి రూపంలో శుంభుడిని ఎదుర్కొంది. శుంభుడు అన్నాడు, నీతో ఉన్నవారే నీ బలం, నువ్వు ఒంటరిగా రా అని తల్లికి పిలుపునిచ్చాడు. అప్పుడు తల్లి అన్ని శక్తులను తనలో నీలమయ్యేలా చేసింది. ఒంటరిగా యుద్ధం చేసి శుంభుడిని త్రిశూలంతో పొడిచి సంహరించింది. ఇక పదవ రోజు విజయదశమి. తొమ్మిది రోజుల యుద్ధం తర్వాత దసరా రోజున శాంతి నెలకొలింది. దేవతలు తిరిగి తమ స్థానాలు పొందారు. భూమి, ఆకాశం, పాతాళం అన్నీ శుభ్రంగా పవిత్రంగా మారాయి. అందుకే నవరాత్రి తొమ్మిది రోజులు జరుపుకుని మహాచండీదేవి యొక్క తొమ్మిది రూపాలను ప్రతిరోజు అమ్మవారి అవతారంగా పూజించడం, ఆ రోజు జరిగిన యుద్ధాన్ని స్మరించుకోవడం అనేదే నవరాత్రి మహిమ.